ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ బాలికల కళాశాలలో విద్యార్థినులకు కళాశాల యాజమాన్యం అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Saint Ann's College of Engineering and Technology professor, civil engineering H O D doctor T Kiran Kumar పాల్గొని ప్లాస్టిక్ వాడకంపై విద్యార్థినులకు అవగాహన కల్పించారని ప్రిన్సిపల్ ఎస్ స్నేహలత తెలిపారు. ప్రొఫెసర్ హెచ్ఓడి టి కిరణ్ కుమార్ మాట్లాడుతూ ప్లాస్టిక్ పర్యావరణానికి హానికరమని, ప్లాస్టిక్ బాటిల్స్ను, ప్లాస్టిక్ కవర్లను వాడకుండా గుడ్డ సంచులను వినియోగిస్తే పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళమవుతామని విద్యార్థినులకు తగు సూచనలు ఇచ్చారు. అనంతరం కళాశాల ప్రాంగణంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో Saint Ann's College of Engineering and Technology faculty doctor Vijay Kumar, Vinod Kumar, Shyam మరియు కళాశాల యాజమాన్యం పాల్గొన్నారు.
ఒక్కసారి వాడి పడే వాడి పడేసే సారీ వాడి పడేసే ప్లాస్టిక్ను నివారిస్తానని, ప్లాస్టిక్ వ్యర్థాల గురించి అవగాహన పెంచుతానని, నా నగరాన్ని మరియు నా దేశాన్ని ప్లాస్టిక్ కాలుష్యం లేని నగరంగా, దేశంగా మార్చడానికి చర్యలు తీసుకుంటానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Saint Anne's College of Engineering, our principal and correspondent and secretary. And I am also thankful to our uh, today's uh, government junior college men, uh, women's uh, principal, uh, Snehalata Madam garu, uh, Vice Principal Madhu sir garu, all faculty members and all the students. Uh, very good morning to all of you. So, I think uh, to create awareness regarding uh, different issues, అది ఓవర్ కాన్ఫిడెన్స్. ఇంటర్ అయిపోయే లోపల నాకు అన్నీ తెలుసు అంటారు, అవునా? అమ్మాయిలకి ఏమంటారు? నీకేం తెలుసు, నువ్వు పొలం పనులు చేసుకుంటావు, నువ్వు ఆ వ్యాపారం చేసుకుంటావు, నీకేం తెలుసు మాకు అని ఏం చేస్తారంటే ఐదు వందల యాభై మార్కులు వచ్చినాయంటే ఇంక అమ్మ మాట వినరు, నాయన మాట వినరు. ఇంటర్కి వస్తారు. ఇంటర్కి వచ్చిన లోపల ఏమవుతుంది? ఇంకా ఇంకా ఏమైపోతుంది? ఇంకా ఇదైపోతుంది. మళ్ళీ ఇంటర్లో కూడా మంచి మార్కులు వస్తాయి, మాకు అంతా తెలుసు అంటారు. దాంతో ఏమవుతుందంటే ఇంజనీరింగ్కి వచ్చే లోపల ఈడేమైపోతుందండి, ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారు. ఒక అమ్మాయి రాకపోతే, పరీక్ష రాయకపోతే, అమ్మ రామ్మ వాళ్ళ నాయన వాడద్దంటే జరిగింది చూపిస్తా. ఎవరి కోసం చెప్తున్నారు? కాబట్టి ఓవర్ కాన్ఫిడెన్స్ తినకుండా వాళ్ళు కష్టపడి వాళ్ళంతగా నీ కొరకు ప్రయాసపడుతున్నారు. కాబట్టి మీరు అమ్మాయిలుగా నేను చెప్తున్నా, ఎంతున్నా మీ తల్లిదండ్రుల మాట వినాలా.
వేరే ఆలోచనలు ఉండకూడదు. నీ యొక్క ఫస్ట్ డ్యూటీ చదువు, రెండవ డ్యూటీ చదువు, మూడవ డ్యూటీ చదువే. ఈ కంబాటింగ్ పొల్యూషన్ ఏమేం చేయాలా? ఇక్కడ రెడ్యూసింగ్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ అంటే ఒకసారి వాడి దాన్ని పడేయాలా. తర్వాత ప్రమోటింగ్ సస్టైనబుల్ ఆల్టర్నేటివ్స్, నేను అదే చెప్పాను. సస్టైనబుల్ అంటే వేరే మరి పద్ధతులు ఏమన్నా ఉన్నాయా అంటే సస్టైన్ చేయాలా, ఇవన్నీ గతించిపోకుండా ఆలోచించుకోవాలి. ఇప్పుడు మన పాలు లీటర్ పాలు ఎంత తెలుసా? అరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఉన్నాయి. అదే లీటర్ బాటిల్ నీళ్ళు ఎంత ఉన్నాయి? అది కూడా అంతే ఉన్నాయి. ఎక్కడ చూసినా గాలి లేదు. అదే సిటీస్లలో పోయినాం అనుకో, ఆ పోలీస్ ట్రాఫిక్ పోలీస్ ఏం చేస్తారు తెలుసా? ఎయిర్ ఛాంబర్స్ అంటారు. ఫ్రెష్ ఎయిర్ వచ్చేదాన్ని గాలి కూడా దొరకడం లేదు. మనం చూసాం గత సంవత్సరాల్లో కరోనా అప్పుడు ఎన్ని ప్లాస్టిక్, ఎంత బాటిల్స్. ప్లాస్టిక్ పొల్యూషన్ అంటే ఏమి నేను చెప్పా. Plastic pollution accumulation of plastic objects, particles, plastic bottles. ఇవన్నీ ప్లాస్టిక్ అంటే ఎక్కడెక్కడైతే ఈ బాటిల్స్ అన్ని అక్యుములేట్ అయితే మనం చూస్తుంటాం, నీటిలో చూస్తే ఇవన్నీ వస్తాయి. అవునా? నిన్న సార్ చెప్పారు, మధు సార్, ఒక సముద్రంలో ఒక పెద్ద గుట్ట మాదిరి అది ప్లాస్టిక్ అంతా అయిపోయింది. అవునా? ఇప్పుడు మేము ఆ ప్లాస్టిక్ అంతా దానివల్ల మనకు ఇమీడియట్గా తెలియదమ్మా, వెంటనే చచ్చిపోరు. రాను రాను ఏమైపోతుంది, అది నీళ్ళలో కలసడము. ఆ కొరియా అప్పుడు చేసింది. ఈసారి ఈ రెండు వేల ఇరవై ప్రతి సంవత్సరం ఒక థీమ్ ఉంటుంది. ఆ థీమ్ని బట్టి ఏం చేస్తారంటే స్టూడెంట్స్లలో, కాలేజీలలో, అంత వేల అన్ని ప్రదేశాలలో దీని గురించి ఇస్తారు. ఇవి చూడండి, World Environment spotlight the growing scientific evidence on the impacts, అంటే దాని ప్రభావం ఎట్లుంటుంది.
అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ జూనియర్ కళాశాల చీరాల ప్రిన్సిపల్ నేను ఎస్ స్నేహలత అండి నా పేరు. మా కళాశాలలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఒక చిన్న కార్యక్రమం జరిగిందండి. ఈరోజు థీమ్ ప్లాస్టిక్ నిరోధం నిరోధించడం గురించి కార్యక్రమం జరిగిందండి. ఈ కార్యక్రమానికి ప్రముఖ professor H O D civil engineer department doctor Kiran Kumar గారు సెయింట్ ఆన్స్ కాలేజ్ నుంచి విచ్చేశారు. ఆయన పిల్లల్ని ఉద్దేశించి ప్రసంగించారు. అట్లానే చెట్లు నాటే కార్యక్రమము, పిల్లల ద్వారా ప్లాస్టిక్ ఇవన్నీ నిరోధించేటటువంటి కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగిందండి. అట్లాగే పిల్లలతో అందరితో కూడా ప్లాస్టిక్ నిరోధించడం కోసం గాను ప్రతిజ్ఞను కూడా చేయించామండి. Thank you.